Hi, hello, namaste. Welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Dear friends, ఈరోజు వీడియోలో నేను మీకు వరలక్ష్మి పూజకి చేసుకునే విభిన్న రకాల ప్రసాదాల్లో ఒకటైన గోధుమ రవ్వ టెంపుల్ ప్రసాదం ఎలా చేయాలో చూపిస్తానండి. సో ఇక్కడ మనకి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ రుచికరమైన ప్రసాదం రెడీ అయిపోతుంది. ప్రసాదం చేయడానికి మనం ఫస్ట్ ఒక కప్పు గోధుమ రవ్వ, అంటే బర్సీ రవ్వ అని కూడా అంటామండి, అది ఒక కప్పు తీసుకోవాలి. నేను ఒక కప్పు రవ్వ నిండుగా తీసుకున్నాను. ఈ ప్రసాదం మీరు పంచదారతో కూడా చేసుకోవచ్చు, కానీ ఈరోజు నేను బెల్లంతో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఒక కప్పు రవ్వ, ఒక కప్పు బెల్లం, రెండు కప్పులు పాలు, మూడు కప్పులు నీళ్లు తీసుకోవాలి. అలానే కొన్ని డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్ కూడా తీసుకొని పెట్టుకోవాలి. ఒక అరకప్పు వరకు నెయ్యి కూడా రెడీగా ఉంచుకోవాలి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని రెండు టీ స్పూన్ నెయ్యి వేడి చేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్, కాజు, కిస్మిస్ కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని బౌల్లో తీసుకోవాలి. అదే నెయ్యిలో ఒక కప్పు గోధుమ రవ్వ కూడా వేసుకొని సిమ్లో దోరగా వేయించుకోవాలి. నేను ఇక్కడ గోధుమ రవ్వలో ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసానండి. వేయించేటప్పుడు కమ్మగా ఉంటుందండి. అలాగే ఇక్కడ మీకు రవ్వ వేగి కలర్ మారి వైట్గా అవుతుందండి, అంటే రవ్వ వేగిందని అర్థం. ఇలా వచ్చేసరికి స్టవ్ కట్టేయాలండి. రవ్వని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. మీరు గమనించినట్లయితే ముందు నేను వేయించేటప్పుడు రవ్వ రెడ్గా ఉంది కదండి, ఇక్కడ చూస్తున్నారు రెడ్గా ఉంది. ఇప్పుడు మనం వేయించుకున్నాక రవ్వ మనకి వైట్గా మారుతుందండి. సో వైట్గా మారిందంటే దాని అర్థం రవ్వ చక్కగా వేగిపోయిందని అర్థం. అప్పుడు మనం స్టవ్ కట్టేసి ఈ రవ్వ వేయించుకున్న రవ్వని పక్కనే ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము అదే ప్యాన్ మళ్ళీ హీట్ చేసి రెండు కప్పులు పాలు, మూడు కప్పులు నీళ్లు వేసుకోవాలి. నేను ముందుగా ఒక కప్పు పాలు, రెండు కప్పులు నీళ్లు వేసుకున్నాను. ఇలాచీ పొడి కూడా ఇందులోనే వేసుకుంటే మంచి ఫ్లేవర్ పడుతుందండి. ఎప్పుడైనా ఇలాచీ పొడిని ముందరే వేసుకుంటే మన డిష్ మొత్తానికి ఫ్లేవర్ పడుతుంది లాస్ట్లో వేసే కన్నా. పాలు నీళ్లు ఒక మరుగు వచ్చాక వేయించుకున్న గోధుమ రవ్వని వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మంట సిమ్లో పెట్టుకొని రవ్వని ఉడకనివ్వాలి. ఇక్కడ నేను తీసుకున్న రవ్వ కొంచెం లావుగా ఉందండి. సో ఉడకడానికి నీళ్లు సరిపోవు అనిపించి నేను ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్లు మళ్ళా వేసుకున్నాను. సో నేను ఇక్కడ టోటల్గా రెండు కప్పులు పాలు, మూడు కప్పులు నీళ్లు వేసుకుంటే రవ్వ కరెక్ట్గా సాఫ్ట్గా ఉడికిందండి. గోధుమ రవ్వ గనక సన్నగా ఉందంటే మనం ఫస్ట్ వేసిన మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోతాయండి. సో మీరు రవ్వను బట్టి నీళ్లు పోసుకోండి.
పాలు వేయకుండా ఉట్టి నీళ్లతో కూడా చేసుకోవచ్చు, ప్రసాదం బాగానే ఉంటుంది. ఎందుకంటే నెయ్యి బాగా వేస్తాం కాబట్టి. ఇక్కడ మీరు చూసినట్లయితే రవ్వ బాగా ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం బాగా ఉడికాక బెల్లం వేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. నేను ఒక కప్పుకి కొంచెం తగ్గించి బెల్లం వేసి తక్కిన స్వీట్ కోసం ఒక టీ స్పూన్ పంచదార కూడా వేసుకున్నాను. మీరు మొత్తం బెల్లంతో కూడా చేసుకోవచ్చు, లేక మొత్తం పంచదారతో కూడా చేసుకోవచ్చు. కానీ మెజర్మెంట్స్ మాత్రం ఇవే. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు తీపి వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం కాసేపటికి కరిగిపోతుందండి. మన ప్రసాదం దగ్గర పడుతున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు ఫైనల్గా ఈ ప్రసాదానికి టేస్ట్ ఇచ్చే నెయ్యి వేసుకోవాలండి. నేను రవ్వ వేయించేటప్పుడు రెండు టీ స్పూన్లు నెయ్యి వేసాను కదండి. ఇప్పుడు ఇంకొక మూడు టీ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువ వేస్తే గోధుమ రవ్వ హల్వాప్రసాదం అంత టేస్ట్గా ఉంటుందండి. సో నెయ్యి వేశాక బాగా కలిపి ప్యాన్ సైడ్స్ నుండి నీట్గా వచ్చేస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రసాదాన్ని బౌల్లో డిష్ అవుట్ చేసుకొని పూజకి నైవేద్యం పెట్టుకోవడమే. ఈ గోధుమ రవ్వ ప్రసాదం చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే ఒక పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, అండ్ దేవుడికి నైవేద్యంగా పెట్టుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ Nutrilicious ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thanks so much for watching my video. Thank you.